నమస్తే అండి, welcome to chesichuddam DIY at home. మనం మన ఛానల్లో ఇంతవరకు సబ్బులు కోల్డ్ ప్రాసెస్, హాట్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, అలాగే తలకు రాసుకునే షాంపూలు, హెర్బల్ షాంపూ ఎలా చేసుకోవాలి, అలాగే బట్టలకి లిక్విడ్స్, వాషింగ్ మెషిన్లో ఉపయోగించే లిక్విడ్స్ ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు ఏంటంటే అలోవెరా జెల్ స్కిన్ కేర్కి ఉపయోగించుకునే అలోవెరా జెల్ ఉంది కదా, అది మనం ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, దాన్ని జెల్ ఫార్మ్లోకి ఏ విధంగా చేయొచ్చు, ఏ కెమికల్ ఉపయోగించకుండా, అలాగే దీన్ని ఏ విధంగా స్టోర్ చేయొచ్చు, ఈ స్టోర్ చేసుకునే దాంట్లో ఏ కెమికల్స్ వాడకుండా స్కిన్కు ఉపయోగపడే పదార్థాలని ఏ విధంగా కలిపి ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ అలోవెరా జెల్ కలర్ చూసి ఏం కంగారు పడద్దు. విటమిన్ సి ట్యాబ్లెట్ యొక్క కలర్ దీనికి వచ్చింది. మీకు కావాలంటే వైట్ కలర్ ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి విటమిన్ సివి, లేదంటే సిట్రిక్ దానికి ఏదైనా ఉపయోగించుకోవచ్చు. నేను వాడిన ట్యాబ్లెట్స్ విటమిన్ ట్యాబ్లెట్ కలర్ దీనికి వచ్చింది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. డైరెక్ట్ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికి ఈ జెల్ తయారు చేయడానికి ఏం చేయాలంటే మనకి బాగా ముదిరినటువంటి అలోవెరా కాడలు తీసుకోవాలి. కాడలు అంటే ఆకులు అనమాట. అవి ఆకులు దీనికి ఈ అలోవెరా కాడలు బాగా ముదిరిపోయి ఉండాలంటే లేత పనికిరావు. లేతగా ఉన్న దాంట్లో వచ్చే జెల్ సరిగ్గా పనిచేయదు మనకు స్కిన్కి. దీంట్లోనే ఈ ఎల్లో కలర్ పదార్థం లాంటిది ఉంటుంది చూసారా, ఈ పక్కన యారో మార్కులు చూపించాను. అది కారిపోయేంత వరకు కూడా దీన్ని కట్ చేసి ఇలా నిలువుగా పైనుంచి కిందకి నుంచో పెట్టాలి. నీళ్ళల్లో పెడితే దాంట్లో ఉన్న ఎల్లో కలర్ పదార్థం జిగురు లాంటిది అంతా పోతుంది. అది స్కిన్కి మంచిది కాబట్టి అది పోయాక దాన్ని శుభ్రంగా ఈ కాడల్ని ఈ విధంగా తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి దాన్ని అటు ఇటు కట్ చేసుకోవాలి. ఈ కాడని ఎదర కట్ చేసుకుని దీనికి రెండు వైపులా కూడా ముళ్ళులాగా కొద్దిగా ఉంటుంది ఇలాగా, వీటిని కూడా మనం తీసేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా ఎక్కువ జెల్ వేస్ట్ అవ్వకుండా, మెటీరియల్ వేస్ట్ అవ్వకుండా దాన్ని పై పైన అలా చక్కగా కట్ చేస్తే ఆ ముళ్ళు లాంటి పదార్థం అంతా కూడా ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత దీంట్లో ఒకవైపు ఉబ్బెత్తుగాను ఒకవైపు ఫ్లాట్గాను ఉంటుంది. ఆ ఫ్లాట్గా ఉన్నటువంటి స్కిన్ తీసేయండి. ఈజీ మెథడ్ చెప్తాను నేను, చాలా ఈజీగా తక్కువ టైంలో జెల్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు అనేది నేను చెప్తున్నాను. చిన్న చిన్న ముక్కల కిందకు వచ్చి చేస్తారు, చాలా టైం పడుతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీ మెథడ్ అనమాట ఇది. ఏంటంటే ఉబ్బెత్తుగా ఉండే ప్రాంతం కాకుండా ఫ్లాట్గా ఉండే స్కిన్ తీసేసి రెండో వైపు ఉబ్బెత్తుగా ఉన్నది అలా ఉంచేయండి. ఉంచేసిన తర్వాత దీన్ని మనం ఒక చేతిలోకి, ఎడం చేతిలోకి తీసుకుని కుడి చేతితో ఒక స్పూన్, స్టీల్ స్పూన్ ఏదైనా ఒకటి తీసుకోండి, మంచిది. కొంచెం పెద్ద స్పూన్ లాంటిది తీసుకోండి. తీసుకుని ఒక మంచి గిన్నెలో, శుభ్రమైన గిన్నెలో ఈ విధంగా చేతితో పట్టుకుని ఇలా గోకేస్తే ఏమవుతుందంటే మంచి చక్కటి అలోవెరా ఆ జ్యూస్ అంతా కూడా, ఆ జెల్ లాంటి పదార్థం అంతా కూడా వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా మొత్తం మనం అన్నీ కూడా శుభ్రంగా తీసేసుకుంటే మనకి ఒక శుభ్రమైన గిన్నెలోకి మొత్తం కాడలన్నింటినీ కూడా ఈ విధంగా జెల్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. జాగ్రత్త, జారిపోతూ ఉంటుంది, కొంచెం గట్టిగా పట్టుకుని తీసుకుంటే వచ్చేస్తుందండి. ఒక రెండు ముక్కలు నేను చేసి చూపిస్తాను, మిగతాదంతా కూడా అలా చేసిన తర్వాత మీకు ఏ విధంగా ఉన్నది అనేది చూపిస్తాను. అంత టైం వేస్ట్ చేయకుండా. మళ్ళీ ఈ పక్కనే జాగ్రత్తగా తీసుకోవాలి, ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి అందు గురించి. కొంతమంది ఏం చేస్తారంటే స్కిన్తో పాటు వేసేసుకుంటారు. దానికంటే మనకు ఒరిజినల్ అంటే స్కిన్ అక్కడ లేకుండా ఓన్లీ జెల్ అయితే మనకు మంచిది కాబట్టి జెల్ తీసుకుంటే కొంతమంది స్కిన్ కూడా వేస్తారు, దాంతో కొంచెం గ్రీన్ కలర్ వస్తుంది, అంతే తేడా. ప్యూర్ జెల్ తీసుకుంటే మంచిది. కలర్ అనేది మీరు ఏం కంగారు పడక్కర్లేదు, జెల్ ప్రాపర్టీస్ కరెక్ట్గా ఉంటే కలర్తో పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. జనరల్గా వైట్ కలర్ వస్తుంది కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. స్కిన్తో పాటు తీసుకుంటే అంటే గ్రీన్ కలర్ వస్తుంది, కొంతమంది అలా చేస్తారు. ఏమంటే ఈ విధంగా జెల్ అంతా తీసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త, బాగా ఎక్కువ కట్ అయిపోకుండా, స్కిన్తో పాటు ఎక్కువ కట్ అయిపోయి పాడైపోకుండా స్కిన్ పల్చగా కట్ చేయండి. పల్చగా కట్ చేసి ఈ విధంగా స్పూన్ తోటి తీసుకోండి. ఇది నేను పదే పదే చెప్తాను అనుకోవద్దు, వేస్టేజ్ లేకుండా చూసుకోండి. వేస్టేజ్ లేకుండా చూసుకున్నాక స్కిన్ తక్కువ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం జెల్ అంతా తీసేసాం. తీసిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఒక మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ పట్టేస్తాం. మిక్సీ పట్టొచ్చు, లేదంటే మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో పట్టొచ్చు, ఎగ్ బీటర్ తోటి, దాంతో కూడా మీరు బీట్ చేయొచ్చు. మిక్సీతో అయితే తొందరగా అవుతుంది. దీంట్లో ఏం ప్రాపర్టీస్ ఏం పాడైపోవండి. మిక్సీ పట్టినంతలో చాలామంది అపోహపడతారు, ఏమైతే కూడా పాడవు. దీన్ని పూర్తిగా పలచగా చేసిన తర్వాత దాన్ని ఇలాగా ఫిల్టర్ చేసేయండి. ఫిల్టర్ చేసి దాంట్లో హెవీ పార్టికల్స్ ఏమన్నా ఉంటే తీసేసేయండి, లేకపోతే మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసి చేసుకోవచ్చు. ఈ విధంగా ఫిల్టర్ చేసిన తర్వాత జ్యూస్ మనకు వస్తుంది. ఇది చాలా పలచగా ఉంటుందండి, మీరు జల్లలాగా కనిపించదు ఇది అసలు. దీన్ని మామూలుగా చూస్తే మీకు జల్ల ఆకారం రాదు, బాగా లిక్విడ్ లాగా ఉంటుందన్నమాట. అయితే దీన్ని మనం జల్ల రూపంలో ఏ విధంగా తీసుకొస్తాం, దీంట్లో ఏమేమి యాడ్ చేస్తాం అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వాటి ఉపయోగం కూడా మీకు చెప్తాను. దీన్ని తూకం వేసి చూద్దాం ఎంత ఉంటుందో.
ఈ సి విటమిన్ ట్యాబ్లెట్స్ 500 మిల్లీగ్రామ్స్ ఒక్కొక్క ట్యాబ్లెట్ ఉంటుంది కదా, మనం చప్పరిస్తాం. సి విటమిన్ ట్యాబ్లెట్స్ మార్కెట్లో దొరుకుతాయి, అవి తెచ్చుకోండి. అలాగే ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ ఇవియాన్ అని చెప్పేసి అమ్ముతారు బజార్లో. ఇది మందుల షాప్లో దొరుకుతాయి, రెండు కూడా ఇంగ్లీష్ మందుల షాప్లో దొరుకుతాయి అన్నమాట. ఈ vitamin tablet, C vitamin tablets. ఇందులో సి విటమిన్, ఈ విటమిన్ స్కిన్కి మంచి, అలాగే దీని స్టోరేజ్ కెపాసిటీ అంటే ఎక్కువ కాలం నిల్వ ఉండే విధంగా దీన్ని చేసుకోవచ్చు. నిల్వ చేసే పద్ధతులు ఈ రెండు కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ని బాగా నూరేసి సి విటమిన్ 3 ట్యాబ్లెట్లు నేను తీసుకున్న దానికి 3 ట్యాబ్లెట్స్ పడుతుంది. బాగా నూరేసి అది ఇందులో కలిపేద్దాం. ఈ ట్యాబ్లెట్ యొక్క కలరు ఆరెంజ్ కలర్లో ఉండటం వలన మీకు జ్యూస్ ఆరెంజ్ కలర్లో వచ్చింది, అంతే తప్పించి వేరే ఏం కాదు. కొంచెం కంగారు పడకండి. ఇది ఒకవేళ మీకు కలర్ వద్దనుకుంటే సిట్రిక్ యాసిడ్ అని చెప్పేసి పౌడర్ అమ్ముతారు, అది కూడా దాంతోనే చేస్తారు vitamin C tablet. Citric acid అన్నారు కదా, అదైతే డేంజర్ అనుకోకండి, మంచిదే అది. సిట్రిక్ యాసిడ్ మనం నిమ్మకాయలో కూడా అదే ఉంటుంది సిట్రిక్ యాసిడ్. ఆ సిట్రిక్ యాసిడ్ పౌడర్ దొరుకుతుంది, దాన్ని ఒక 1500 మిల్లీగ్రామ్స్ తీసుకుని వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే 3 vitamin E tablets, vitamin E tablets ఒక 3 కలుపుతాం. విటమిన్ సి 3, విటమిన్ ఈ 3. అంటే జనరల్గా ఏంటంటే ఒక అరకప్పుకి ఒక ట్యాబ్లెట్ లేకపోతే ఆ విధంగా తీసుకుని మనం కలపవచ్చు. కప్పు అంటే 250 ml cup, అందులో అరకప్పు 125 mlకి ఒక ట్యాబ్లెట్ చొప్పున కలుపుకుంటాం. అదో ట్యాబ్లెట్ ఇదో ట్యాబ్లెట్ కలుపుకుంటే ఇది ఏంటంటే దీంట్లో స్కిన్కి కావాల్సినటువంటి 2 రకాల విటమిన్లు వస్తున్నాయి, ప్లస్ నిలవ బాగా ఉంచుతుంది అనమాట. దీన్ని ఈ విధంగా బాగా విటమిన్ ట్యాబ్లెట్స్ కలిపిన తర్వాత బాగా కలిపితే ఏంటంటే లోన అది ఎమల్సిఫై అయిపోతుంది, మొత్తం కలిసిపోతుంది అనమాట. విడివిడిగా లేకుండా మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు ఇది మీకు చూడడానికి ఏంటంటే నీళ్లులాగా ఒక జ్యూస్ లాగా తయారవుతుంది. జెల్ ఫార్మ్లో ఉండదు, ఇది ఒక జ్యూస్ లాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే దీన్ని ఒక కప్పులో దేంట్లో స్టోర్ చేద్దాం అనుకుంటారో అందులోకి తీసుకుని ఇది మెజర్ చేసాం కదా, ఎంత ఉందో చూద్దాం. దీని వెయిట్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, కొద్దిగా చిక్కబడుతుందేమో చూద్దామని చెప్పేసి.
కానీ తీసిన తర్వాత ఏంటంటే గడ్డ కట్టింది, కానీ మళ్ళీ అది టెంపరేచర్ పెరిగేటప్పటికి మామూలుగా నీళ్ళలాగా అయిపోయింది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి ఏం ఉపయోగం కనిపించలేదు. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను కాబట్టి అన్నీ చేసి చూపిస్తున్నాను నేను. ఇవన్నీ మాకు చెప్పడం ఎందుకని అనుకోవద్దు. ఇలాగ చూసారా, పలచగానే ఉంది ఇది. అక్కడక్కడ ఐస్ గడ్డల కింద కట్టింది, అది గడ్డలు పారిపోతే మళ్ళీ పలచగానే అయిపోతుంది. అయితే ఈ విధంగా ఉంచుకుంటే మనం మొహానికి రాసుకున్నా కానీ చేతులకు రాసుకున్నా కానీ దేనికైనా ఉపయోగం, దీన్ని సబ్బుల్లో కూడా ఉపయోగించుకోవచ్చు జెల్ని, అలోవెరా సబ్బులు తయారు చేయడానికి. కాబట్టి దీన్ని మనం ఇప్పుడు జెల్ రూపంలో ఈ విధంగా ఇలాగ దీన్ని మనం చేసుకోవాలి. చేయాలంటే ఏం చేయాలి? ఈ జెల్ రూపంలోకి రావాలంటే మనం ఏమేం పదార్థాలు వాడాలనేది నేను ఇప్పుడు చెప్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇది 500 గ్రాములు ఇంచుమించుగా ఉంది. 475 480 గ్రాములు ఉందంటే ఒక 500 వేసుకోండి రఫ్గా. దీని బరువు ఎంతో తూకం వేసి చూపిస్తాను మీకు. అంటే దీంట్లో కావాల్సిన పదార్థాలు ఒక ఆర్డర్ ప్రకారం కలిపితే మంచిదన్నమాట. జీరో చేయండి. జీరో చేసి దీంట్లో తూకం వేస్తే దీని లిక్విడ్ యొక్క బరువు ఎంత ఉన్నదని మనకి తెలుస్తుంది. చూసారు ఎంత పలచగా ఉందో. ఇది అసలు అలోవెరా జెల్ అంటే మీకు నమ్మకం లేదు కదా, కానీ ఇది అలోవెరా జెల్ లిక్విడ్, ఇందులో ఏమీ కలపలేదు, అంటే నీళ్ళు ఏం కలపలేదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గడ్డ కట్టింది అంతే. 476 అంటే ఇంచుమించు ఒక 500 గ్రాములు, అర కేజీ కింద లెక్క వేసుకుంటున్నాను నేను. అర కేజీకి మనం ఏ విధంగా పాలు కలుపుతామో చూద్దాం. దీనికి ఏం చేయాలంటే ఫస్ట్ మనకు కొంత గ్లిజరిన్ కావాలండి. వెజిటబుల్ గ్లిజరిన్ మనకు మెడికల్ షాప్లో దొరుకుతుంది, పెద్ద కాస్ట్ ఏం కాదు గ్లిజరిన్. వెజిటబుల్ గ్లిజరిన్ తీసుకుని ఈ విధంగా తీసుకురానాక, అంటే పలుచగా ఉన్నటువంటి దాన్ని ఈ విధంగా జెల్ రూపంలో తయారు చేయడానికి ఏం చేయాలనేది. ఇదేంటంటే గువార్ గమ్ అని చెప్పేసి అంటారు. గువార్ చెట్టు యొక్క సీడ్స్ నుంచి, గువార్ సీడ్స్ నుంచి తయారు చేసినటువంటి పౌడర్. ఇది పూర్తిగా ఆర్గానిక్ అండి, ఇందులో ఏ విధమైన కెమికల్ ఉండదు. ఇది చాలా మంచిది. ఇది ఫుడ్ ప్రోడక్ట్స్లో కూడా ఉపయోగిస్తారు కాబట్టి స్కిన్కి చాలా మంచిది ఇది. ఇది వేయటం వలన కూడా దీనికి స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది, అంటే ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. అంటే ఒకటి విటమిన్ సి, ఒకటి విటమిన్ ఈ, ఒకటి గువార్ గమ్, ఈ మూడు కూడా మనం చాలా ఉపయోగకరమైనటువంటి ఇందులో. అలాగే గ్లిజరిన్, ఈ గ్లిజరిన్ మెడికల్ షాప్లో దొరుకుతారు, గువార్ గమ్ ఆన్లైన్లో దొరుకుతుంది. పెద్ద కాస్ట్ ఏం కాదండి, గువార్ గమ్ కూడా చాలా చీప్. ఇప్పుడు ఎలా కలపాలంటే అర కేజీ ఈ జ్యూస్కి గ్లిజరిన్ వచ్చి 10 ml, సరే గువార్ గమ్ వచ్చి 10 మిల్లీగ్రామ్స్, అంటే 5 into 5 milligrams కదా, సరే 500 గ్రామ్స్, 500 గ్రామ్స్కి 100 గ్రామ్స్కి అంటే 2% అనమాట. 100కి 2 గ్రాములు, అలాగే 500కి 10 గ్రాములు, 2% గువార్ గమ్ తీసుకోండి.
మన జ్యూస్లో 2% గువార్ గమ్ తీసుకుని దాంట్లో 8% గ్లిజరిన్ కలపాలి. 8% అంటే ఇక్కడ ఎంత అవుతుంది? 8 × 5 40 grams. 40 grams glycerin తీసుకోండి. మంచి గ్లిజరిన్ ఇది మెడికల్ షాప్లో దొరుకుతుంది. వెజిటబుల్ గ్లిజరిన్ అయితే ఇంకా మంచిది. వెజిటబుల్ గ్లిజరిన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కెమికల్స్ కాదండి, ఇవన్నీ కూడా స్కిన్ ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్. నేను రాసినవన్నీ కూడా స్కిన్ ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్, ఇవి వాడుకోవచ్చు. కరెక్ట్గా 40 గ్రాముల గ్లిజరిన్, 10 గ్రాముల గువార్ గమ్ దీనికి సరిపోతుంది. ఏంటి, అర కేజీ జ్యూస్కి. అర కేజీ జ్యూస్ని జెల్లా తయారు చేయాలంటే ఇవి సరిపోతాయి అన్నమాట. 40 grams glycerin, 10 grams guar gum. ఈ గ్లిజరిన్లో గువార్ గమ్ పౌడర్ వేసి బాగా కలపండి. కలిపి ఒక చిక్కగా తయారయ్యే విధంగా చేయండి. అంటే ఎక్కువసేపు కలపక్కర్లేదు, జస్ట్ చిక్కబడితే సరిపోతుంది. అదంటే అంత పూర్తిగా డిజాల్వ్ అయిపోయేలా కలపండి, అంతే. ఉండలు లేకుండా, పొడవు ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలిసిపోయేలాగా ఒక స్పూన్ పెట్టి జాగ్రత్తగా కలపండి. దాన్ని ఈ సిలికాన్ స్పాట్యులాతో కలుపుతున్నాను నేను. దాంట్లో మిగిలిన గ్లిజరిన్ అంతా కూడా తీసేయండి ఇందులోకి స్పాట్యులాతో. సిలికాన్ స్పాట్యులా మనకి ఇలాంటి పదార్థాలు తయారు చేసుకోవడం చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఒకటి కొనుక్కొని ఉంచుకోండి. ఇది బాగా కలిపేస్తే కరిగిపోతుంది. ఇందులో గువార్ గమ్ ఒక చిన్న గమ్ లాగా తయారవుతుంది. మైదాపిండి జిగురు ఎలా వస్తుందో ఆ విధంగా తయారవుతుంది అనమాట ఇంచుమించుగా. కొలతలు గుర్తుపెట్టుకోండి. 500 గ్రాములకి 10 గ్రాములు గువార్ గమ్ము, 40 గ్రాములు గ్లిజరిన్. అంటే 2% గువార్ గమ్ము, 8% ఇది మన గ్లిజరిన్ కలుపుతున్నాం. ఈ విధంగా తయారు చేసిన తర్వాత దీంట్లో ఈ జెల్ వేసి, సారీ ఈ లిక్విడ్, ఈ జ్యూస్ పలచగా ఉంది చూసారు కదా, అలోవెరా జ్యూస్ ఇది వేసేయండి. మార్కెట్లో సిట్రిక్ యాసిడ్ కలపడం వల్ల ఈ సి విటమిన్ బదులు మీకు వైట్ కలర్ వస్తుంది. మీకు వైట్ కలర్ కావాలంటే మీరు కూడా దీంతో సమానమైనటువంటి సిట్రిక్ యాసిడ్ పౌడర్ అమ్ముతారు. పెద్ద కాస్ట్ కాదు, అది కూడా చాలా చీపు. అది తీసుకొచ్చి కలుపుకుంటే మీకు కలర్ వైట్గా వస్తుంది అనమాట, వైట్ జెల్ కింద వస్తుంది. దీన్ని బాగా కలిపితే ఏమవుతుందంటే ఇది ఎలా ఫార్మ్ అవుతుందో చూడండి. అలా కలపండి, చేతితో కలుపుతూ ఉంటే తయారైపోతుంది అది. ఒక 2 minutes 3 minutes బాగా కలపండి. మీరు బాగా గమ్ ఎక్కువ కలిపారంటే ముద్ద కింద అయిపోతుంది, జెల్ల కింద ఉండదు అది. కాబట్టి నేను చెప్పిన కొలతల్లో మాత్రమే కలపండి, చక్కగా వస్తుంది.
మీరు కొంచెం దీన్ని ఈ విధంగా ఎగ్ బీటర్ ఉంటుంది కదా, ఎగ్ బీటర్తో బాగా కలిపితే తొందరగా కలుస్తుంది. రెండు విధాలుగా కూడా కలపవచ్చు. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అది ఒక జెల్ ఫార్మేషన్లోకి వస్తుంది. ఒక 3 minutes 4 minutes కొంచెం బ్రిస్కీగా కొంచెం స్పీడ్గా కలిపితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు ఇలా తయారైనటువంటి జెల్ 6 నెలలు పైన నిల్వ ఉంటుందండి. ఇది 6 నెలలు పైన ఏ విధమైనటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో వాడినటువంటి vitamin C, vitamin E and guar gum ఈ మూడు కూడా ప్రిజర్వేటివ్స్ కింద కూడా ఉపయోగపడతాయి. స్కిన్ ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ కాబట్టి దీంట్లో ఏ విధమైన కెమికల్ లేదు. తయారు చేసుకుని పెట్టుకుంటే రెడీమేడ్గా 6 months వరకు దీన్ని వాడుకోవచ్చు. ఒక మంచి ప్లాస్టిక్ జార్లో తీసుకోండి, గాజు జార్లో పెట్టకండి. గాజు జార్లో పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినాక ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఏంటంటే కొంచెం ఎక్కువ కాలం ఉంటుందన్నమాట. 6 months 8 months వరకు ఉంటుంది ఇది. డీప్ ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, మామూలుగా పెట్టుకుంటే చాలా కూలింగ్గా ఉన్న టెంపరేచర్లో పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఇది ఒక జెల్ కింద ఫార్మ్ అయిపోతుంది. ఇది ఫార్మ్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా స్టోర్ చేసుకోండి. దీన్ని మనం స్కిన్కి డైరెక్ట్గా రాసుకోవచ్చు. అదేవిధంగా అలోవెరా సోపులు తయారు చేయడంలో, కాస్మెటిక్స్ తయారు చేయడంలో అన్నింటిలో కూడా దీని జెల్ను మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు. చక్కగా పనిచేస్తుంది ఇది. కలర్ గురించి మీకు చెప్పాను, విటమిన్ సి ట్యాబ్లెట్ కలర్ ఇది. మీకు వైట్ విటమిన్ సి ట్యాబ్లెట్ దొరికితే అది వాడుకోండి, లేదంటే దాని బదులు సిట్రిక్ యాసిడ్ ట్యాబ్లెట్ వాడుకోండి, లేదా సిట్రిక్ యాసిడ్ పౌడర్ దొరికితే అది వాడుకోండి. ఈ విధంగా జెల్ కింద ఫార్మ్ అవుతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రోజు తర్వాత తీసిన తర్వాత మళ్ళీ చూద్దాను, ఒకసారి చూపిస్తాను మీకు. కొంచెం చిక్కబడుతుంది, అది కరెక్ట్గా జెల్ ఫార్మేషన్ వచ్చింది. ఇప్పుడు ఇందులో వాడినటువంటి పదార్థాలు ఏది కెమికల్ కాదు, అన్ని స్కిన్ ఫ్రెండ్లీ కాబట్టి చక్కగా మీరు చేసుకోవచ్చు. Vitamin C, vitamin E, guar gum, glycerin ఈ పదార్థాలు మాత్రమే వాడాము ఇందులో. ప్లస్ ఫ్రెష్ aloevera gel, బాగా ముదిరిన కాడల నుంచి తీసుకున్నటువంటి అలోవెరా జ్యూస్. చూసారు కదా, ఇంట్లో చాలా ఈజీగా తక్కువ ఖర్చులో చేసుకోవచ్చు, ఎక్కువ ఫలాన్ని పొందవచ్చు. చూసారు కదా, కొంచెం గోరుగమ్ ఎక్కువ వేస్తే ఈ విధంగా కూడా తయారవుతుంది. ఇంకా గడ్డగట్టేస్తుంది బాగా, కాబట్టి మనం మీ ఫార్మేషన్ బట్టి ఇంకొంచెం పెంచుకుంటే ఈ విధంగా కూడా వస్తుందన్నమాట. మీకు బజార్లో దొరికేది ఈ విధంగా ఉంటుంది వైట్ కలర్లో. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా ఉంటే ఇది.